హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈ వీడియోలో మీకు ఒక మంచి బ్రీడింగ్ యూనిట్ని అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఎవరన్నా ఒక మంచి బ్రీడింగ్ యూనిట్ని ఏర్పాటు చేసుకోవాలి అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్రీడర్ విషయానికి వస్తే ఇది వచ్చేసి పెరుగు క్రాస్ బ్రీడర్. దీని ఏజ్ వచ్చేసి 12 మంత్స్, వెయిట్ వచ్చేసి 3.5 ప్లస్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఫుల్ డబుల్ బోన్, మంచి బాడీ స్ట్రక్చర్ అయితే వస్తుంది. దీనికి వచ్చే అవుట్పుట్ కూడా అలాగే వస్తుంది. సో దీని పుంజునైతే మీకు మార్చుకునే అవకాశం ఉంది. అంటే మీ దగ్గర ఏదైనా మంచి పుంజు పందాలు చేసింది కానీ దీనికంటే బెటర్ వర్షన్ ఇంకేదైనా ఉంటే తూర్పు కానీ పెరుగు కానీ దాన్ని వాడుకోవచ్చు పెట్టలను తీసుకొని. సో పెట్టల విషయానికి వస్తే అన్నీ కూడా టాప్ క్వాలిటీ పెట్టలు అనమాట. అన్నీ నేను పెట్టిన ఈ వీడియోలో పెట్టిన 7 పెట్టలు కూడా మంచి double body double bone top quality పెట్టలు. సో పెట్టల విషయానికి వస్తే 3 వచ్చేసి పెరుగు క్రాసు పెట్టలు, 4 వచ్చేసి భీమవరం పెట్టలు అయితే ఉన్నాయి. అదేవిధంగా కలర్స్ విషయానికి వస్తే 3 కాకి, 2 రసంగి, 1 డేగ, ఇంకోటి సేతువ పెట్ట అయితే మొత్తం 7 పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ 7 పెట్టలు కూడా చాలా మంచి క్వాలిటీ. ఈ పెట్టల్ని నాకు గ్యాదర్ చేయడానికి 1.5 ఇయర్ అయితే పట్టింది. సో ఇదే క్వాలిటీ మీరు బయట తెచ్చుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పే కాస్ట్ కన్నా 2 రేట్లు ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది కంపల్సరీ. సో మీకు లో కాస్ట్లో నేను బ్రీడింగ్ సెటప్ని అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కాస్ట్ విషయానికి వస్తే యావరేజ్ రేట్ అయితే చెప్తున్నాను. మామూలుగా విడిగా అయితే వీటి ప్రైస్ ఇంకా 2000 ఎక్స్ట్రా అయితే ఉంటుంది చెప్పేదానికంటే. ఇప్పుడు బ్రీడింగ్ యూనిట్ కింద ఇస్తున్నాను కాబట్టి ఒక్కో దాని ప్రైజు యావరేజ్గా 6000 అయితే పడుతుంది. 7 పెట్టలు అయితే ఉన్నాయి. 7 పెట్టలు కూడా ఒక్కొక్కటి 6000 పడుతుంది. పుంజు విషయానికి వస్తే 15,000 అయితే పడుతుంది. ఎవరన్నా తీసుకోదలుచుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన కాడికి వచ్చి క్వాలిటీ చూసుకున్న తర్వాతే తీసుకునే అవకాశం అయితే ఉంది. మెయిన్ అసలు ఈ క్వాలిటీ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ప్రజెంటు ఎండలు బాగా ముదరడం వల్ల మనకి నా దగ్గర ఉన్న ప్లేస్లో తగిన వసతి లేదు, వాటికి తగిన వాతావరణం అయితే లేదు. సో ఎండలకు బాగా ఇబ్బంది పడుతున్నాయి. అందువల్ల నేను ఈ బ్రీడింగ్ యూనిట్ అనేది నేను అమ్మేయడం జరుగుతుంది. సో బైబ్యాక్ విషయానికి వస్తే ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు వీటికి వచ్చిన అవుట్పుట్లో నాకు 20 పెట్టలు, 4 పుంజు పిల్లలు ఆఫ్టర్ ఇప్పుడు తీసుకున్న తర్వాత ఆఫ్టర్ 6 మంత్స్ అందించగలిగితే ఓకే. లేదు పిల్లల్ని మీరే ఉంచుకొని ఇదే బ్రీడింగ్ యూనిట్ని మళ్ళీ నాకు ఇచ్చే ఉద్దేశం ఉంటే అలాగైనా సరే నేను ఇదే బ్రీడింగ్ యూనిట్ని మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది, లేదా పిల్లలైనా సరే తీసుకోవడం జరుగుతుంది ఆఫ్టర్ 6 మంత్స్ తీసుకున్న తర్వాత. సో దీనికి అగ్రి అయితే నా నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ పెట్టెలు మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో క్వాలిటీ ఎలా ఉందో మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thank you, thanks for watching and please subscribe చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay friends.